నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే మనకు ఒక యాక్టివా వచ్చింది, సర్వీసింగ్ అయితే కాదు ఇది. చూడండి, ఇప్పుడైతే కస్టమర్ వచ్చేసి దీన్ని ఇలా వైర్లతో కట్టేశారు. ఎందుకంటే వైర్లతో కట్టేసింది. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి సైలెన్సర్ బోల్ట్ ఒకటి ఇరిగిపోయింది. ఇదిగోండి, సైలెన్సర్ బోల్ట్లు అయితే లేదు, దానికి ఇరిగిపోయింది. అది ఇరిగిపోవటం వల్ల ఏమైందంటే ఇక్కడ ఒక బోల్ట్ ఉంది, ఆ ఒక్క బోల్ట్ మీదే ప్రస్తుతానికి ఉంది. సో ఈ బోల్ట్ కూడా ఇరిగిపోద్ది అనమాట, తొందరగా ఇరిగిపోద్ది. అందుకని చెప్పేసి కస్టమర్ ఏం చేశారంటే దీంతో ఇలా వైర్తో కట్టేసి పెట్టారన్నమాట సైలెన్సర్కి ఇట్లా బోల్ట్ వేసి. ఓకే, దాని తర్వాత వచ్చేసి దీనికి ఇరిగిపోయింది. దీనికి మన వెల్డింగ్ కోసం ఇచ్చారు. అలాగే ఇక్కడ వచ్చేసి ఇరిగిపోయింది మొత్తం సైలెన్సర్ది, ఇది మొత్తం సైలెన్సర్ ఇరిగిపోయింది. సో ఇదేంటంటే ఇప్పుడు ఈ లోపల ఈ పైప్ ఉంటుంది, మొత్తం ఈ పైప్ అనేది, ఆ పైప్ కూడా మనం సైలెన్సర్ బెండ్ పైప్ అంటారు, అది కొత్తది వేయించాలి. సో వెల్డింగ్ ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ లేత మిషన్ కాడ అది బోల్ట్ ఇరిగిపోయింది కాబట్టి దాన్ని డ్రిల్ వేసి మళ్ళీ థ్రెడ్డింగ్ వేసి మనకి చేసేస్తారు. తర్వాత వచ్చేసి మనం ఆ బోల్ట్ కూడా వేసి ఈ సైలెన్సర్ బెండ్ పైప్ అనేది కూడా వేయాలి. సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటనేది మీకు ఒకసారి చూపిస్తాను అది చేసేటప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఇది మన సర్వీసింగ్ అయితే కాదు. ఫ్రెండ్స్, మీకు ఈ బండి సైలెన్సర్ ప్రాబ్లం ఉందని చెప్పాగా, సైలెన్సర్ ఇప్పుడు ఎలా బండి ఎలా ఉందో సౌండ్ అనేది మీకు చూపిస్తాను చూడండి. భయంకరంగా బుల్లెట్ లాగా ఉంటుంది. చూసారా సౌండ్ ఎట్లా వస్తుందో? ఇదనమాట, బుల్లెట్ లాగా వస్తుంది సౌండ్ అయితే. సో ఇది మనం చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మళ్ళీ మీకు చూపిస్తా. సో ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. సో సైలెన్సర్ అయితే బయటికి తీస్తుంటే సగం మొక్క ఇరిగిపోయేది అయితే వచ్చింది. నేను ఇందాక చెప్పాను కదా సైలెన్సర్ కూడా వెల్డింగ్ చేయాలని. సో ఇదైతే మొత్తం ఇరిగిపోయింది. ఎందుకు ఇరిగిందంటే ఒక బోల్ట్ మీద ఉండటం వల్ల, ఒక్క సపోర్ట్ మీద ఉండటం వల్ల అక్కడ అనేది ఇరిగిపోయింది. అక్కడికి ఇంకా కస్టమర్ మనకు తాడు కట్టారు కాబట్టి, పైకి కట్టుకొని నడిపించారు కాబట్టి కొంతవరకు సేఫ్, లేకపోతే రెండోది కూడా ఇరిగిపోయేది. అసలు ఇరిగిపోవటానికి ఎందుకు, ఏం ప్రాబ్లమ్స్ ఉంటే ఇరిగిపోతాయి. ఒక్కొక్కసారి సర్వీసింగ్ ఇచ్చినప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఓపెన్ చేసి మళ్ళీ ఎవరన్నా మెకానిక్లు సరిగ్గా టైట్ చేయకుండా వదిలేయటము, లేకపోతే అదే ఆటోమేటిక్గా రన్నింగ్లో ఒక్కోసారి బోల్ట్ అనేది లూజ్ అయిపోద్ది. ఆ లూజ్ అయిపోయినప్పుడు దాన్ని చూసుకోకుండా మెకానిక్ కూడా చూడకుండా, లేకపోతే కస్టమర్ కూడా దానికి తెలియకోకుండా, కస్టమర్కి ఎలాగో తెలియదు. సో దాన్ని చూసి ఒకసారి టైట్ చేసి ఉంటే ఇట్లా ఇరిగేది కాదు. ఇంకొకటి ఏంటంటే జంగు బట్టి కూడా జంగు పట్టిన తర్వాత అంటే ఎక్కువ వాటర్లో నానటం వల్ల కూడా జంగు పట్టేసి కూడా ఇరిగే ఛాన్సెస్ ఉంటాయి.
సో ఇదనమాట మొత్తం ఇక్కడ ఇంతవరకు లోపలికైతే ఉంటుంది. దాన్ని మొత్తం తీసి మళ్ళీ ఆ బెండ్ పైపు ఆ మొక్క వరకు తీసేసి మళ్ళీ కొత్త మొక్క వేసేసి మళ్ళీ ఈ సైలెన్సర్ ఇది పెద్దది ఉంది కదా దానికి సెట్ చేసి వెల్డింగ్ చేయాల్సి వస్తుంది. సో ఇదైతే మనతో అయ్యే పని కాదు, ఖచ్చితంగా మెకానిక్తోనే అవుతుంది. ఈ మెకానిక్ ఇచ్చేసేయండి. మీకు ఎప్పుడైనా ఇలాంటి ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఇలా ఇరిగిపోవటం అలాంటివి జరిగితే మాత్రం ఖచ్చితంగా మీరు మెకానిక్ ఇచ్చేసి చేపించేసుకోండి. ఒకటి ఇరిగిపోయినప్పుడు చూసారనుకోండి ఇమీడియట్లీ ఇచ్చేసేయండి, ఇంకోటి కూడా ఇరగకుండా ఉంటుంది. లేదంటే రెండోది కూడా ఇరిగిపోద్ది ఆటోమేటిక్గా. సో ఆ ప్రెజర్కి ఆ వెయిట్కి అనమాట. సో లేత్ మిషన్ దగ్గర అసలు ఏం చేస్తారు, ఎలా చేస్తారు డ్రిల్ అనేది మీకు మ్యాక్సిమం చూపించే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి.
అదే కస్టమర్ ఇవ్వాలని చెప్తున్నాను.
ఊరాయన డబ్బులు ఇచ్చాడా?
అన్నా నమస్కారం. అవునండి. అన్న అవునా, రేట్ అయినా పర్లేదా అన్న? రేట్ అన్న?
ఏదైనా
రెండు చేతులు పట్టుకోవాలి, ఒక చేతితో రాదు.
ఇది టైట్ చేసేసిన
ఒక ఆ ఫోన్ జేబులో పెట్టుకోండి మీరు.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది రెండు సైలెన్సర్ కొత్త పైప్ వేయించేసాము. ఇది చూడండి, ఇది కొత్త పైప్ ఇది. అలాగే వెల్డింగ్ చేశారు చూడండి, ఇక్కడ కటింగ్ చేసేసి ఇక్కడ వెల్డింగ్ చేశారు. ఈ బోల్ట్ ఇరిగిపోతే మనం అది తీపిచ్చేసి కొత్త తీపిచ్చేసాం. సో ఇప్పుడైతే మొత్తం పర్ఫెక్ట్ అయిపోయింది, ప్రాబ్లం లేదు. సో దీని మీద ఒక కవర్ వస్తుంది, కవర్ పాత సైలెన్సర్ బెండ్ పైప్ మీద ఉంది కదా ఈ కవరు, సేమ్ అదే కవర్ మళ్ళీ బోల్ట్ అయిన తీసేసి సో ఇప్పుడు కొత్త పైప్ ఇచ్చాము, దానికి ఫిట్ చేసుకుందాం. అయితే గ్యాస్ వెల్డింగ్ దగ్గర నేను అది కూడా ఎలా చేశారో మీకు చూపిద్దామని చెప్పి అనుకున్నాను. కాకపోతే ఆ గ్యాస్ వెల్డింగ్ అతను వీడియో తీయడానికి ఒప్పుకోలేదు. సో అందుకని చెప్పేసి మీకు ఆ వీడియో అయితే తీయలేకపోయాను. గ్యాస్ వెల్డింగ్ చేసింది ఆయన కావాలని చెప్పి రెండు చేతులతో పట్టుకో, ఒక చేతితో పట్టుకో అని చెప్పేసి నన్ను అట్లా చెప్పాడు. సో అందుకని చెప్పేసి మనం అయితే అక్కడ వీడియో తీయలేకపోయినాం అదనమాట. సో ఇదైతే ఇంకా ఏం లేదు, అక్కడ ఆ పైప్ పెట్టి వెల్డింగ్ చేయడం అయిపోయింది మొత్తం. ఓకే, మొత్తం పర్ఫెక్ట్ అయిపోయింది. ఇంకా ఒకసారి బండి మీకు సైలెన్సర్ ఇరిగిపోయినప్పుడు సౌండ్ చూపించా కదా, ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు అసలు చూపిస్తా చూడండి. చూసారా సౌండ్? మొత్తం పర్ఫెక్ట్ అయిపోయింది. సో సైలెన్సర్ ఇరిగిపోయినప్పుడు ఇది ప్రాసెస్ అనమాట. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్లో వీడియో చూస్తున్నారా, ప్లీజ్ ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you so much.